హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రేషన్ కార్డులు ఉన్నవారికి మరోసారి అయితే అలర్ట్ చేసింది. రేషన్ కార్డులు ekyc గడువునైతే దగ్గరైతే పడుతుంది. ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ekyc పూర్తి చేయాలని సూచించింది. ration card ద్వారా సంక్షేమ పథకాలకు అర్హులైన వారిని గుర్తించవచ్చు. అయితే చాలామంది విద్యార్థులు ఇతర ప్రాంతాల్లో చదువుకుంటూ ఉండడం వల్ల ekyc చేసుకోలేకపోయారు. గడువు ఏప్రిల్ 30తో ముగుస్తుండగా ఇంకా 1,00,750 మంది వేలిముద్ర వేయాల్సి అయితే ఉంది. వాస్తవానికి మార్చి 31 లోపు ఈ ప్రక్రియ పూర్తి చేయాలని భావించారు. కానీ ప్రభుత్వం మాత్రం ఏప్రిల్ 30 వరకు పొడిగించిన విషయం అయితే అందరికీ తెలిసిందే. 2020లో రేషన్ కార్డులు ఇచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది చనిపోయారు. కానీ వారి పేర్లను ఇంకా తొలగించలేదు. చాలామంది అడ్రస్ కూడా మారాయి. వీరంతా ఇంకా ekyc చేసుకోలేదు. అడ్రస్ మారినా ఎక్కడ రేషన్ తీసుకుంటున్నారో అక్కడ ekyc చేసుకోవచ్చు. కానీ చాలామందికి ఈ విషయం అయితే తెలియదు. ఈ పాస్ యంత్రాల్లో ఎవరి పేరు పెండింగ్లో ఉంటే వారిని పిలిపించి వేలిముద్ర వేయిస్తున్నారు. ఉద్యోగాల కోసం ఇతర రాష్ట్రాలకు, చదువు కోసం విదేశాలకు వెళ్ళిన వారు ఇంకా బయోమెట్రిక్ వేయలేదు. దీనివల్ల పెండింగ్ సమస్య తగ్గడం లేదంటున్నారు. రేషన్ కార్డులు ekyc pending గడువుకు పట్టమని 10 రోజుల్లే ఉంది. ఇది పూర్తయితే కార్డుదారుల సంఖ్య తెలుస్తుంది. తద్వారా సంక్షేమ పథకాలు అర్హుల జాబితా గుర్తించవచ్చని అంటున్నారు. 5 ఏళ్లలోపు పిల్లలకు ఆధార్ కార్డు జారీ చేస్తారు. కానీ వారి వేలిముద్ర మాత్రం తీసుకోరు. ఈ మేరకు 2020లో ఇచ్చిన కార్డుల్లో పిల్లల పేర్లు చేర్చారు. కానీ వీరికి బయోమెట్రిక్ మాత్రం తీసుకోలేదు. ఇప్పుడు వారి వయసు 5 నుంచి 10 ఏళ్ల మధ్య ఉంటుంది. దీంతో వీరంతా ఆధార్ బయోమెట్రిక్ నమోదు చేసుకోవాల్సి అయితే ఉంటుంది. కానీ ఇప్పటికీ చాలామంది ఆ ప్రక్రియ పూర్తి చేసుకోలేదు. దీనివల్ల ekyc పెండింగ్లో ఉంటుంది. చాలామంది హడావుడిగా రేషన్ షాపుకు వచ్చి వేలిముద్ర వేసేందుకు ప్రయత్నిస్తున్నారు. కానీ ఆధార్లో నమోదు చేయలేకపోవడంతో ekyc ప్రక్రియ పూర్తి కావడం లేదు. వారు ఆధార్ కేంద్రానికి వెళ్ళి బయోమెట్రిక్ నమోదు చేసుకుంటేనే ekyc పూర్తవుతుంది అంటున్నారు. 5 ఏళ్లు పైబడిన పిల్లలు ఆధార్ ప్రధానంగా బయోమెట్రిక్ను అప్డేట్ చేసుకోవాలని అంటున్నారు అధికారులు. పోస్ట్ ఆఫీసులు, బ్యాంకులు, కొన్ని సచివాలయాల్లో ఆధార్ అప్డేట్ చేస్తున్నారు. వెంటనే ఈ పని చేస్తే ఈ నెలాఖరులోగా ration card ekyc చేసుకోవచ్చు. ration card ఉన్న ప్రతి ఒక్కరూ వెంటనే ekyc చేసుకోవాలని సూచిస్తున్నారు అధికారులు. అప్పుడు మాత్రమే ప్రభుత్వ పథకాలను సమగ్రంగా అందుతాయంటున్నారు అధికారులు. సో ఇంకెవరన్నా ekyc చేసుకోవాలనుకుంటే ఈ నెల 31వ తారీఖు లాస్ట్ అయితే డెడ్ లైన్ అయితే ఏంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చెప్పడం జరిగింది. సో మీరందరైతే త్వరపడి ఎవరైతే పెండింగ్లో ekyc ఉన్నాయో వాళ్ళందరూ మాత్రం ఈ ఏప్రిల్ నెల 31లోగా అయితే వేసుకోవడం మంచిది. Thank you for watching.